హాయ్ అండి, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే కొంతమందికి మాత్రమే, కొంతమంది మా మంచి కోరేవాళ్ళు, Kuwait వచ్చి కష్టపడుతున్న వాళ్ళ కోసం మంచి కోరేవాళ్ళు మాత్రమే మాకు కామెంట్లు పెడుతున్నారు కదండి. అక్కడే ఉండి కష్టపడచ్చు కదా, అంత దూరం ఎందుకు వెళ్ళి కష్టపడాలి, ఇండియాలో పనులు లేవా, జీతాలు బాగానే ఇస్తున్నారు కదా అని అడుగుతున్నారు కదండి. జీతాలు బాగానే ఇస్తున్నారండి, అక్కడ వచ్చే డబ్బులు సరిపోక ఇంకా ఇంకా భారం ఎక్కువయ్యి ఉండి ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చాలాసార్లు మీకు చెప్పానండి. ఇంకా రోజు రోజుకి కూడా ఎవరో ఒకరు ఒకరైనా సరే కామెంట్ అన్నది కంపల్సరీ పెడుతున్నారు, ఆ కామెంటే పెడుతున్నారు కంపల్సరీ, ఒకరనే కాదు అది ఎవరో తెలియదు, రోజుకొకరు పెడుతున్నారు, మంచిగానే పెడుతున్నారు, ఒక చెల్లి కింద ఒక తల్లి కింద భావించే పెడుతున్నారు, మీరు తప్పని నేను చెప్పట్లేదు. కాకపోతే మేము ఇక్కడికి వచ్చి పని చేసుకొని ఇక్కడ ఇంటికి పంపించి ఇంటికాడ అప్పులు తీస్తున్నాం అంటే దేనికోసం అంటే ఇంటికాడ వచ్చే డబ్బులు సాలక, ఇంటికాడ పనులు లేక, ఇంటికాడ కాదండి, ఇంటికాడ ఉన్నాయండి పనులు, ఇంటికాడ కూడా బతకచ్చు. ఎలాగంటే సొంత ఇల్లుండి అప్పులు గట్రా ఏమీ లేకుండా ఉండి ఉంటే ఇంటికాడ వచ్చిన డబ్బులు ఇంట్లో తింటాకి మెయింటెనెన్స్కి సరిపోతాయండి అలాగా. కానీ ఇల్లు లేకుండా అప్పులుండి చేయాలంటే అక్కడ సరిపోదు కదండి. ఇంట్లో మెయింటెనెన్స్ చూసుకుంటామా, ఇంటి అద్దెలే చూసుకుంటామా, ఏ అప్పులే తీర్చుకుంటామా, దానికోసం అవి సాలక అంతకుమించి భారం ఎక్కువయ్యి ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వెనకాల ఆస్తులుండి ఎక్కువ పలుకుబడి ఉండి ఎక్కువ అన్నీ అనుకూలంగా ఉండి ఓ పదివేలు ఇరవై వేలు వస్తే సరిపోతాయి అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడికి రారండి. అంతకుమించి ఎక్కువ కావాలి, మనకు ఆ డబ్బులు సరిపోవు కాబట్టే అనుకున్న వాళ్ళే ఇక్కడికి వస్తారండి. దానికోసం చాలామంది మంచిగానే పెడుతున్నారు, కొంతమంది అయితే కొంచెం బ్యాడ్గా పెడుతున్నారు, కానీ చాలామంది అయితే మంచిగానే పెడుతున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఇక్కడ ఎందుకండి ఉంటారో చెప్పండి, ఇంటికాడ పనులు, ఇంటికాడ పొద్దున్న వెళ్ళి సాయంత్రంకి వచ్చేస్తారు, ఇంటికాడ మళ్ళీ ఇంత కూడా కష్టం ఉండదు, చేసామా పని వచ్చేసామా అలా ఉంటుందండి. మన ఇండియాలో ఇక్కడ అలా కాదండి, ఇక్కడ టయానికి తిండి ఉండదు, టయానికి నిద్ర ఉండదు, ఇంకా ఎలా అంటే అలా ఉంటుంది. పని కూడా చాలా దారుణంగా ఉంటుందండి. పిల్లలు చూసే పని గురించి చెప్పాను మీకు, వంట గురించి కూడా చెప్పాను మీకు. ఇక్కడ ఏ పని అయినా సరే చాలా కష్టంగా ఉంటుంది. జూలియాలు ఎంతెంత బరువు ఉంటాయండి, జూలియాలు మోయింతారు మొత్తం చాలా కడిగే ప్లేస్ అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుందండి, అదంతా కడిగింతారు పామింతారు. జూలియాలు ఉంటాయండి, వాటిలో బ్రష్ ఎట్టి చెయ్యి నొప్పి వచ్చేస్తుందండి, చెయ్యి అలా పాముతూనే ఉండాలి. మళ్ళీ బట్టలండి, మన ఇంటికాడ స్త్రీ స్త్రీలకి స్త్రీలు చేసే వాళ్ళ కన్నా ఇంకా ఎక్కువ ఉంటాయి బట్టలు. నేనైతే నిన్న మధ్యాహ్నం మూడింటికి నిలబడ్డ దాన్ని ఇస్త్రీ బట్టలు సాయంత్రం తొమ్మిది అయ్యిందండి. రా నైటు నైట్ తొమ్మిది అయింది. ఇంకెలా ఉన్నా చేసుకోవాలంటే తప్పదు, ఎందుకంటే నేను బయట కాబట్టి ఇంకా పర్లేదు. అదే Kuwait ఇంట్లో చేసుకున్న వాళ్ళు అయితే ఇంకా మార్నింగ్ తొమ్మిదింటి కాడ నుంచి ఆరింటి కాడ నుంచి పొద్దున్న ఆరింటి కాడ నుంచి నైట్ ఒంటి గంట పన్నెండింటి దాకా కూడా వాళ్ళు పని చేస్తానే ఉంటారండి. మాది బయట కాబట్టి నేను పొద్దున్న తొమ్మిదింటికి వస్తాను, నైట్ తొమ్మిదింటికల్లా నా టైమింగ్ వెళ్ళిపోతానండి. అందరికీ అలా ఉండదు కదండి. ఇంట్లో చేసిన వాళ్ళకి మాత్రం కంపల్సరీ నైట్ ఒంటి గంట రెండు పన్నెండు అవుతుందండి. నేను చేసిన ఇంట్లోనే వేరే ఆవిడ ఉందండి. ఆవిడ అన్నది నైట్ ఒంటి గంట అవుతుంది పడుకున్నప్పుడు పన్నెండు, పొద్దున్న ఆరుకు లేచిపోవాలని చెప్పి అన్నదండి. వాళ్ళదే అకామ, వాళ్ళ ఇంట్లోనే ఉంటుందన్నమాట. రెండు సంవత్సరాల అగ్రిమెంటు. దాని గురించి ఇక్కడ ఎందుకంటే ఇన్ని కష్టాలు పడతా ఉంటారు, కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని. బ్యాడ్గా పెడుతున్నారని అయితే నేను అంటలేదు, మంచిగానే పెడుతున్నారు. చాలా మంచి చాలామంది మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. నేను చూపిస్తాను చూడండి, నేను పని చేసిన ఇంట్లో. నేను అంటే ఇల్లు వచ్చేస్తాను, కానీ ఇక్కడున్న పని మనుషులు ముగ్గురు ఉంటారండి. వాళ్ళ రూమ్ నేను చూపిస్తాను చూడండి మీరు ఒకసారి.
ఇప్పుడు చూపించే రూము మేము కూడా పడుకోవాలండి. ఒకసారి మేము కూడా పడుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ రూమ్లో సరిపోదని చెప్పి ప్లేసు మమ్మల్ని అయితే నన్ను అయితే వెళ్ళిపోమంటారు. కానీ లేదంటే ఆ రూమ్లోనే పడుకోవాలి అంటే కనుక అక్కడే పడుకోవాలండి. చూసారు కదా ఎలా ఉంటాయండి రూమ్లు, ఎలాగే పడుకోవాలి. ఇక్కడ పైన ఒకరు కింద ఒకరు అలా పడుకుంటారు. వేరే పని మనిషి ఏమో అక్కడ పడుకుంది, వేరే ఆవిడ అక్కడ, వేరే ఊరు ఆవిడ. చూసారు కదండి, ఇక్కడ ఉండి ఇక్కడ వీళ్ళు అక్కమ్మ మనుషులండి. వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఇదే రూమ్లో. ఈ చిన్న రూమ్లో ముగ్గురు పడుకుంటున్నారు అనమాట. దాని గురించి మమ్మల్ని అయితే మేము పడుకోవాలంటే మేము పడుకోవాలంటే ప్లేస్ లేదు కాబట్టి మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. కానీ లేదంటే మేము ఇక్కడే పడుకోవాలండి. ఇలాగా ఇన్ని బాధలు పడతా చేస్తా ఎందుకండి ఇక్కడ చేస్తారు చెప్పండి.